పద్దెనిమిది సంవత్సరాల నిరీక్షణ, ఒక పోరాట యోధుడి కల, ఆ పోరాట యోధుడి అభిమానుల అందరి ఆకాంక్ష. పద్దెనిమిది ఏండ్లుగా ఎదురు చూస్తున్నారు. చివరి రోజు చివరి ఫైనల్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు అరవై కోట్ల మంది ప్రత్యక్షంగా టెలివిజన్ల ముందు ఉండి చూస్తున్నారు. ఒక్కొక్క టెలివిజన్ ముందు ఒకరి చొప్పున కౌంట్ చేస్తే అరవై కోట్ల మంది. అదే ఒక టెలివిజన్ ముందు నలుగురు కూర్చొని చూస్తున్నారంటే ఎన్ని కోట్ల మంది చూస్తున్నారో అర్థం చేసుకోండి. ఇప్పటికీ అర్థమై ఉండాలి మీకు నేను దేని గురించి మాట్లాడుతున్నాను. అవును, నిన్న బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ సాధించిన cricket ట్రోఫీ గురించి. అందులో ఎన్నో భావోద్వేగాలు ఉన్నాయండి. అందులో మీరు ఆ viratkohli యొక్క ఫేస్ని కరెక్ట్గా చూస్తే, అది ఆటలో కావచ్చు, ఆట మధ్యలో కావచ్చు, ఆట చివరిలో కావచ్చు, ఆట ముగించిన తర్వాత వేడుకల్లో కావచ్చు, అది ఒక అద్భుతమైన మెసేజ్ని ఇస్తుంది మనకి. ఆ ఒక్క పర్సనే మనకి ఇన్ని మెసేజ్లు ఇస్తున్నాడు. ఈ పద్దెనిమిది ఏండ్ల నిరీక్షణ అనేది చూడండి, ఒక ప్లేయర్ పెట్టుకున్న తన కోరికను అందరూ అభిమానులు కోట్లాది మంది దాన్ని సొంతం చేసుకున్నారు, వాళ్ళ కోరికగా మార్చుకున్నారు. ఎందుకు? కోహ్లీ, viratkohli, ఆ ఒక్క పేరుతోటే వాళ్ళు కనెక్ట్ అయిపోయి అతని కోరికను వాళ్ళ కోరికగా సొంతం చేసుకొని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మ్యాచ్ చూస్తున్నప్పుడు చూస్తున్న వాళ్ళ కళ్ళలో కూడా నీళ్ళు వచ్చాయి. అటు ఆనంద బాష్పాలు, ఇటు ఆవేదన, ఇటు బాధ, అన్నీ ఎన్నో ఎమోషన్స్. అందులో ఒక ప్రేమ ఉన్నది, ఒక బాధ ఉన్నది, ఒక ఆందోళన ఉన్నది, ఒక యాంగ్జైటీ ఉన్నది. What a match, what a wonderful moment. దాన్ని ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు నిజంగా అద్భుతం. ఆ థ్రిల్కి ఫీల్ అయి ఉంటారు వాళ్ళు. ఆ థ్రిల్కి ఖచ్చితంగా ఆ అనుభవాన్ని వాళ్ళు ఇక వర్ణించలేరు. దాన్ని షేర్ చేసుకుందామనే ఆ బెంగళూరులో చిన్నస్వామి స్టేడియానికి అందరూ వచ్చారండి. అయితే అక్కడ తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు కోల్పోయి ఇంకా వందల మంది దాకా గాయపడ్డారు. ఈ నేపథ్యంలో చాలామంది దీనికి ఎవరు బాధ్యులు అంటున్నారు. అవును, దీనికి ఎవరు బాధ్యులు? దీనికి ఆ కార్యక్రమ నిర్వాహకుల, లేకపోతే పోలీసుల, లేకపోతే అభిమానుల, ఆ ప్లేయర్ల, ఎవరు? ఈ మధ్య భారతదేశంలో ఈ రకమైన తొక్కిసలాటలు, స్టాంపేడ్లు అనేవి సహజమైపోయాయి. ఏ జాతర జరిగినా అక్కడ ఒక stampede జరుగుతుంది, అక్కడ ఏదో ఒక అపశృతి జరుగుతూ ఉంది. మొన్నటికి మొన్న మనం ఆంధ్రప్రదేశ్లో సింహాచలంలో చూసాం, సాఫ్ట్వేర్ ఉద్యోగులు చచ్చిపోయారు. కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది, చాలామంది ఒకే చోటుకు ఒకేసారి రావడం. అలాగే మధ్యప్రదేశ్లో జైన సమావేశంలో తొక్కిసలాట జరిగి చనిపోయారు. ఒక ఆశ్రమ గురువు ఒక చోటుకు వస్తున్నాడంటే వేలాది మంది, లక్షలాది మంది ఒకే చోటుకు వచ్చేసి అక్కడ కూడా stampede జరిగి అనేక మంది చనిపోయారు. ఈ నేపథ్యంలో అసలు భారతదేశంలో కొత్తగా వస్తున్న ఈ డిజాస్టర్స్, విపత్తులలో మానవ కల్పిత, మానవ ప్రేరేపిత విపత్తులలో ఈ stampede, తొక్కిసలాటను కూడా చేర్చవచ్చు, చేర్చాలి కూడా. భారతదేశంలో ఈ తొక్కిసలాటల పైన ప్రత్యేక శిక్షణ అవసరం పోలీసులకి. ఈ crowdmanagement అనేది ఎలా చేయాలి, ఇలా ఒకేసారి ఎక్కువ మంది వస్తే దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, దానికి ముందస్తు సౌకర్యాలు ఏముండాలి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, వీటన్నింటిపైన ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతున్నారు కాబట్టి ఈ దేశంలో ఏ ఒక్క మీటింగ్ జరిగినా, ఏ ఒక్క సమావేశం జరిగినా వేలాది మంది ఒకే చోటుకి రావచ్చు. అక్కడ సరైన మౌలిక సదుపాయాలు లేకపోతే, అక్కడ సరైన జాగ్రత్తలు లేకపోతే ఒక చిన్న డైలాగ్ కూడా ఎంతోమందిని చంపేస్తుందండి. డైలాగ్ ఎలా చంపుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక రూమర్ క్రియేట్ చేసామనుకోండి, ఇక్కడ బాంబు పెట్టారు అన్నారనుకోండి, కథం. నిజానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కరెక్ట్గా ఉంటే ఏం కాదు, కానీ బాంబు పెట్టారట అని వినగానే అందరూ పరిగెత్తుకెళ్తారు. ఎవరో హీరో వచ్చాడంటే వెంటనే పరిగెత్తుకెళ్తారు. మొన్న మనం చూసాం, సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమాకి వచ్చినప్పుడు కూడా అలాగే తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోయింది. ఒక బాలుడు అతని అభిమాని హాస్పిటల్లో పడ్డాడు. అక్కడ నుండి ఇప్పుడిప్పుడే కోలుకొని బయటికి వెళ్ళాడంట. మరి ఇప్పుడు పదకొండు మంది చనిపోయారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? పది లక్షలు వాళ్ళకి ఏదో నష్టపరిహారం లాగా ఇస్తే సరిపోతుందా? వాళ్ళపైన ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళపైన ఆధారపడ్డ కుటుంబాలు కావచ్చు, వాళ్ళకు దిక్కెవరు? ఇటువంటి తొక్కిసలాటలు జరిగినప్పుడు ఆ యాజమాన్యము మరియు ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉంటాయో, అది పోలీసు వ్యవస్థ కావచ్చు, విపత్తు నిర్వహణ సంస్థలు కావచ్చు, వాళ్ళందరూ కూడా కలిసి కట్టుగా వాటిని సరిగ్గా నిర్వహించాలి.